శ్రీమాత్రే నమః. ఈ నెల ఇరవై ఆరు గురువారం నుండి వారాహి నవరాత్రులు వస్తున్నాయి కదండి. వారాహి నవరాత్రుల గురించి చాలామంది యూట్యూబ్లో రకరకాల వీడియోలు చేస్తున్నారు. వారాహి అమ్మవారి గురించి పరిచయం చేస్తున్నారు. అమ్మవారి గురించి పరిచయం చేయడం సంతోషమే, కానీ పనిలో పనిగా కొంతమంది జనాలని బెంబేలెత్తిస్తున్నారు, భయపెట్టిస్తున్నారు. ఇటువంటి navaratrulu ఇక మీదట రానే రావు, వచ్చిన అవకాశం మీరు మిస్ చేసుకోవద్దు, ఏది ఏమైనా సరే వారాహి navaratrulu చేసుకోండి, మీ జీవితం మారిపోతుంది అని రకరకాలుగా చేసేస్తున్నారు. అమ్మవారిని నమ్ముకుంటే జీవితం మారిపోతుంది, ఆ మాట వాస్తవమే. కానీ వెంటనే మారిపోతుంది అనుకుంటే పొరపాటండి. అమ్మవారి పేరు చెప్పుకొని కొంతమంది యూట్యూబ్లో వ్యాపారం చేస్తున్నారు. వాళ్ళ వ్యాపారం పెంపొందించుకోవడానికి, మన చేత రకరకాల పూజా ద్రవ్యాలు కొనిపించడానికి, వాళ్ళని పిలిపించి పూజ చేయించుకోవడానికి ఇలా అమ్మవారి పేరు చెప్పి మోసం చేస్తున్నారు, వ్యాపారం చేస్తున్నారు. అది గ్రహించమని చెప్పడానికే ఈ వీడియో చేస్తున్నాను నేను. వారాహి అమ్మవారు లలితమ్మవారి యొక్క అంశ. ఆమె ఒక దుష్టశక్తిని సంహరించడానికి వారాహి రూపంలో వచ్చారు. ఆ వారాహి రూపం అనేసరికి చాలామంది ఏం చేస్తుంటారంటే, ఉగ్ర రూపము ఇంట్లో పెట్టుకోవద్దు, ఆరాధించొద్దు, ఒకవేళ పూజ చేసినా కూడా చేసిన తర్వాత వెంటనే ఆ పూజ పటం తీసుకెళ్ళి ఏ టెంపుల్లోనో ఏ వాటర్లోనో కలిపేయాలి అని రకరకాలు చెప్తున్నారు. ఏమండి, మన మనసు ఎప్పుడు ఎదుగుతుంది చెప్పండి? అమ్మవా అమ్మ మీ అమ్మ అనుకోండి, కోపం చేస్తున్నప్పుడు మీరు కొంచెం దూరం వెళ్తారు, కానీ తర్వాత మీ అమ్మ దగ్గరికి వెళ్తారు కదా. అమ్మ ఒక్కొక్క పని గురించి ఒక్కొక్క మెంటల్ స్టేటస్లో ఉంటుంది. అయినా మన అమ్మే కదా ఆమె. ఇక్కడ వారాహి మాతను ఇంట్లో పెట్టుకోవచ్చా అంటే ఖచ్చితంగా పెట్టుకోవచ్చండి. మీరు వీళ్ళ మాటలు వాళ్ళ మాటలు విని ఆమె ఉగ్రదేవతని మన ఇంట్లో పెట్టుకోవద్దని మీరు ఉగ్ర అని మాటలు నమ్మొద్దండి. మీరు పక్క వాళ్ళని, మీ పిల్లల్ని, ఆ తర్వాత చుట్టాలని, వాళ్ళ వీళ్ళని కోపం చేయట్లేరా? ఒకసారి కోపం చేసినప్పుడు మీ మొహం మీరు చూసుకోండి అద్దంలో, ఎంత వికారంగా ఉంటారో. అలాగే ఒక చెడును సంహరించడానికి అవతారం దాల్చాల్సినప్పుడు చిరునవ్వుతో వెళ్తే కుదరదు కదా, ఉగ్ర రూపంలో వెళ్ళింది అమ్మ. అందుకే అక్కడ దుష్ట సంహారం జరిగింది. ఆ కోపంలో ఉన్నప్పుడు కూడా ఇప్పుడు సపోజ్ మీరే ఒక మదర్ అనుకోండి, మీరు చాలా కోపంగా ఉన్నారు, మీ పిల్లలు మీ దగ్గరకు వచ్చి ఆ కోపంలో కూడా అమ్మ సారీ అని చెప్పారనుకోండి, మీ కోపం తొందరగా పోతుందా లేదా? వెంటనే పోతుంది కదా, ఎందుకంటే మీ పిల్లలు కాబట్టి. అరే నా పిల్లలు ఇంత కోపం చేస్తున్నా అనుకుంటారు కదా. అమ్మ కూడా అంతే, ఆమె రూపం ఎలా అయినా ఉండనివ్వండి, మీరు ప్రేమగా ఆమె దగ్గరికి వెళ్ళి పూజ చేసినప్పుడు, అర్చించినప్పుడు, సేవించినప్పుడు ఆమె మిమ్మల్ని పట్టించుకుంటుంది. పైగా ఇంకొకటి ఏంటంటే, చాలామంది ఏమంటారు, ఈ వచ్చిన అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు, వెంటనే నవరాత్రుల తర్వాత చూడండి మీ జీవితం మారిపోతుందని గంటలు కొట్టి చెప్పేస్తున్నారు. వెంటనే ఏం మారదండి. ఎప్పుడు మారుతుంది? మనం చిత్తశుద్ధిగా ఉన్నప్పుడు, ధర్మంగా ఉన్నప్పుడు, మన పని మనం చేస్తున్నప్పుడు, కష్టపడి మన కర్తవ్యం మనం నిర్వర్తి నిర్వర్తిస్తున్నప్పుడు ఈ కష్టాలు పోతాయి తప్ప నేను ఏ పని చేయను, దైవం మీద భారం వేసి కూర్చున్నాను కూర్చుంటానంటే ఆ దైవానికి కూడా మనం అంటే అసహ్యం వేస్తుంది. మనం హండ్రెడ్ పర్సెంట్ పని చేస్తూ ఉంటే మన శక్తికి దైవశక్తి తోడై మనకు విజయం కలుగుతుంది. అది గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి ఏంటంటే చాలామంది వారాహి అమ్మవారికి ఈ రకమైన పూలు పెట్టాలి, ఈ రంగు వస్త్రం కట్టాలి, పూజ చేసేటప్పుడు మీరు ఈ రంగు వస్త్రం ధరించాలి, ఈ నైవేద్యం పెట్టాలి, అమ్మవారికి ఈ నైవేద్యం అంటే చాలా ఇష్టమట, ఈ ఈ ఏంటి పానకం అంటే చాలా ఇష్టము అని రకరకాలు చెప్తున్నారు. ఎవరు చెప్పారండి? అమ్మవారు వచ్చి చెప్పిందా నాకు ఇది ఇష్టమని? ఏ పురాణంలో చెప్పింది? ఏ పుస్తకంలో చెప్పింది? ఇవన్నీ అబద్ధాలు. నీ ఇంట్లో నీ శక్తి కొలది నువ్వేం చేసుకుంటావో అది మాత్రమే సమర్పించండి. అంతే తప్ప అప్పులు చేసుకొని వీళ్ళని చూసి వాళ్ళని చూసి, పులిని చూసి నక్క వాతలు పెట్టుకుంటే పులి పులిగానే ఉంటుంది, నక్కకు మాత్రం వాతలు మిగులుతాయి కదా. ఇలాంటి చేయకండి. భగవంతుని మీరు ఏ విధంగా మీ శక్తి ఎంత ఉందో ఆ మాత్రం కొలవండి. కాకపోతే ఏంటంటే కాలం ప్రకారము, ఒక ఋతువు ప్రకారము, ఆ ఋతువు యొక్క ధర్మాన్ని బట్టి ఆ సీజన్కి కొన్ని లక్షణాలు ఉంటాయి, కొన్ని పవర్స్ ఉంటాయి, కొంత వీక్నెస్ ఉంటుంది. సో అటంటే అలాంటి టైంలో దైవశక్తిని కనుక ప్రార్థించినట్లయితే దైవం మనకు ఎలా ఎటువంటి ఆపదలు రాకుండా కాపాడుతుంది అనేది వాస్తవం అన్నమాట. ఈ ఆషాఢ మాసంలో రకరకాల వర్షాలు వస్తాయి, ఋతువులన్నీ మారుతూ ఉంటాయి, రకరకాల రోగాలు వస్తుంటాయి. మనుషుల్లో కూడా శక్తి అంతగా ఉండదు, డల్గా ఉంటారు, నిద్ర వస్తుంది, రకరకాల క్రిమి కీటకాలు పెరుగుతాయి. ఎందుకంటే అప్పటి వరకు ఎండాకాలం ఉంది కదా, తర్వాత వర్షాకాలం వచ్చేసరికి ప్రకృతిలో రకరకాల క్రిమి కీటకాలు పెరుగుతుంటాయి, అవి మన మీద అటాక్ చేస్తుంటాయి. నీళ్ళల్లో, ఆహారంలో, ఆకుకూరల మీద ఇవన్నీ ఉంటాయి కాబట్టి మనకి ఎటువంటి అనారోగ్యం రాకుండా కాపాడమని దైవశక్తిని ప్రార్థిస్తూ ఉండాలి. అంతే తప్ప ఈ రోజులలో చేయగానే వెంటనే మన జీవితం మారిపోతుంది అనుకుంటే మాత్రం పొరపాటు, అది కాదండి. సో ఇంకొకరి ఇంకా దౌర్భాగ్యమైన విషయం ఏంటంటే కొంతమంది ధైర్యం చేసి ఇట్లా చెప్తుంటారు, ఈ తొమ్మిది రోజులు పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా బ్రహ్మచర్యం పాటించాలి అని కూడా చెప్తున్నారు. ఆమె తల్లి తన బిడ్డలు దంపతుల్లాగా భార్యాభర్తలతో కలిసి ఉంటే, వాళ్ళ చిలక గోరింకలాగా ఉంటే చూడాలని తల్లి కోరుకుంటుంది. తల్లి ఎప్పుడైనా భార్యాభర్తలు మీరు విడిపోండి, నాకు పూజ చేయండి, మీరు నేల మీద పడుకోండి అని చెప్తుందా అండి? అలా చేసినట్లయితే మనమందరం మానవులము. పూజ పేరుతోటి భార్య ఈ తొమ్మిది రోజులు భర్తను దూరం పెడితే ఎన్ని నష్టాలు జరుగుతాయి. ప్రపంచంలో భార్యాభర్తల మధ్య జరుగుతున్న విడాకులన్నీ ఇలాంటి చిన్న చిన్న పొరపాట్ల వల్లనే కదా. చక్క అటువంటిది ఏం లేదండి. కొందరు తెలిసి తెలియక ఇలాంటి నియమాలు పెడుతుంటారు. అటువంటి నియమం ఏమీ లేదు. చక్కగా భార్యాభర్తలు ఇద్దరు కలిసి అమ్మవారికి పూజ చేసుకోండి.
ప్రేమగా ఆమెకు మీ ఇంట్లో ఉన్నటువంటి నైవేద్యం పెట్టండి. ఎప్పట్లాగానే మీ భార్యాభర్తల జీవితం కొనసాగించవచ్చు. నేల మీదనే పడుకోవాల్సిన అవసరం లేదండి. ఇవన్నీ చెప్పేవాళ్ళు ధర్మం పాటిస్తున్నారా చెప్పండి? ఎదుటి వాళ్ళతో కొట్లాడుకుంటూ ఉంటున్నారా చెప్పండి? ఎదుటి వాళ్ళ ఆస్తిని లాగేసుకోకుండా లాగేసుకుండా కోకుండా ఉంటున్నారా చెప్పండి? అన్నదమ్ములతో అక్క చెల్లెలతో గొడవలు పెట్టుకోకుండా ఉంటున్నారా చెప్పండి? తనది కానటువంటి ఆస్తిని తనకు కావాలని చెప్పేసి తల్లిదండ్రులను కోర్టుల చుట్టూ తిప్పకుండా ఉంటున్నారా చెప్పండి? ఏ తప్పు చేయని వాడైతే ఈ నియమాలు చెప్పాలి. ప్రతి ఒక్కరూ తప్పే చేస్తుంటారు కాబట్టి తగుదనమ్మా అని ఇలాంటి నియమాలు చెప్తుంటారు. ఆ నియమాలు ఏవి పాటించొద్దండి. మీకు ఎట్లా చేయదలుచుకుంటే అలా చేయండి. అమ్మను మనము ఎలా పిలిచినా పలుకుతుంది. మన పిలుపు అమ్మ హృదయానికి, అమ్మ శరీరంలో మన పిలుపు అనేది అణు వణువుల నిండి ఉంటుంది. మనం ఎలా పిలిచినా ఎలా పిలిచినా సరే అమ్మ నా బిడ్డ పిలిచిందే మనం పరిగెత్తుకొస్తుంది. ఆమె అమ్మ. ఆ అమ్మకు నియమాలు పెట్టకండి. మీరు కూడా నియమాలు పాటించకండి. మీకు ఎలా తోస్తే అలా చేసుకోండి. సంతోషం. శ్రీమాత్రే నమః.